Hi friends, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujula Vloggs. ఈరోజు మా ఇంటి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇల్లు బాడుగకి ఇచ్చుంటే ఖాళీ చేశారు. చూడడానికి చాలా చండాలంగా తయారు చేశారు ఇల్లుని. ఇప్పుడు అవన్నీ రిపేర్ చేయడానికి వచ్చాము. మీకు చూపిస్తున్నాను చూడండి. అందులో చెట్లన్నీ వచ్చేసినట్టు చేశారు. అంత క్లీనింగ్ ఏమీ చేయలేదు వాళ్ళు. మనం అన్నీ క్లీన్ చేసుకోవడానికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఎట్లా పాడు చేశారు. బాడుకిస్తే డోర్తో సహా మొత్తం పాడు చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు ఎంత ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకోవాలో. చూడండి ఎలా పాడు చేశారు. చూడండి, సింకులతో సహా మొత్తం పాడు చేసేసేసారు ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ఇప్పుడు క్లీన్ చేసుకోవాలా. క్లీన్ చేసుకున్న తర్వాత మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఘోరంగా చేశారు. ఇంత పెద్ద హోల్ కొట్టారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా హోల్ కొట్టారు. మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, బాడుగకి ఇస్తే ఇల్లు నీట్గా ఎవరు ఉంచుకోవట్లేదు చూడండి. ఇల్లంతా గీసి పెట్టి వైర్లు గీర్లు ఇంట్లో కరెంట్ షాక్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము అన్నీ సరి చేయించాము, కరెంట్ అన్నీ రిపేర్ చేయించాము. ఇప్పుడు క్లీనింగ్ అండ్ పెయింటింగ్ చేసినాము. ఇల్లు బాడుగకి ఇచ్చినప్పుడు నీట్గా చూసుకోవాలా చేయాలా అనేది ఎవరికి ఉండటం లేదు friends. Like, share and subscribe friends. Thank you very much watching for video. Please subscribe Pamujula.